Welcome to Sama 6TV news. రైతుల రుణమాఫీ ప్రకటించి రైతు పక్షపాతిగా సీఎం రేవంత్ రెడ్డి రైతన్నలకు అండగా నిలిచిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక బస్టాండ్ సెంటర్లో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. రైతులకు రుణమాఫీ చేస్తానని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతే రాజును నిరూపించిన సీఎం రేవంత్ రెడ్డికి రైతులు రుణపడి ఉంటారని ఈ నేపథ్యంలో సారపాక ప్రధాన కూడలి ప్రాంతంలో ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. బాణాసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. జై కాంగ్రెస్, జై సీఎం రేవంత్ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి సందడి చేశారు.
వస్తుందా నాన్న?
నడువుడి మీద పోతే లేచిన తర్వాత.
కావాలా? రైతుగా నువ్వు పోవాయా? మన పిలిచేది రుణమాఫీ వచ్చేవాళ్ళు మనమే పోయాలి.
వెళ్ళండి, పెద్దవాళ్ళందరూ వెళ్ళండి.
అండి అసలు పాలు కనపడుతున్నాయండి. ఇంకొద్ది పోయాల్సింది నీళ్ళు, పాలే కనపడతా అసలు ఆ వీడియోలో నీళ్ళు పోసినట్టుంది.
ఒరిజినల్ పోతే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
తాపకిద్దరు పోయండి. ఇంక నువ్వు జరుగురా, పోయిన వాళ్ళందరూ పండి, తాపకొకరు పోయిపోయండి.
మా ఈ 4 లోన్లు ఉన్నాయి అబ్బా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, ట్యాక్స్ వాళ్ళకి రాదు.
రావరానా బా, నువ్వు రైతుగా నువ్వు పోవాయా? మన పిలిచేదేంది? రుణమాఫీ వచ్చేవాళ్ళు మనమే పోయాలా? మాకు కూడా వస్తుంది. అదే మరి
వెళ్ళండి పెద్దవాళ్ళు.
పోరా, రుణమాఫీ దగ్గర వాళ్ళు పోయండి. ఏమా ఏమా ఆయన పోతుండే ఇలా.
తెలియజేయని ఏమనగా, అతి ముఖ్యమైనటువంటి రైతు రుణమాఫీ అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది మన ప్రభుత్వం. దీని విషయంలో గత 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి కొంతమంది మాజీ మంత్రులు ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. వాటినన్నింటినీ అధిరోహించి ఈరోజు మన కేబినెట్ సమావేశంలో దీని మీద ఆమోదం చేయడం జరిగింది. ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీకి మన ప్రభుత్వం వారు ఆమోదం చేశారు. అందుకని దీని గురించి చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. దాని విషయంలో ఈరోజు మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు అయినటువంటి పాయ వెంకటేశ్వర్లు గారు మరియు మా మండల ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో సార్బాల సెంటర్లో రేవంత్ రెడ్డి గారి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా మేము తెలియజేయండి ఏంటంటే, మాట తప్పటం మడమ తిప్పటం అనేది రేవంత్ రెడ్డి గారి జీవితంలో లేదు. అదేవిధంగా ఆయన ముందుకు పోతున్నాడు. ఇలాంటి విజయాలు ఎన్నో సాధిస్తారు. ఆయన ఉద్దేశం కూడా ఒక్కటే, మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం అనేది ఆయనది ప్రధాన లక్ష్యం. ఈ విధంగా వచ్చే సంవత్సరం వచ్చేసారి ఎన్నికల్లో కూడా ఇదే విధంగా మన గ్రామంలో కూడా వార్డు మెంబర్సు, తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎలక్షన్స్ ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్ కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు తీసుకుపోవాలని గ్రామ సభ్యుల్ని మరియు గ్రామస్తుల్ని, కార్యకర్తల్ని, మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కోరడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.